ప్రజాపాలన వార్డు సభ కార్యక్రమంలో భాగంగా వరంగల్ ముప్పై మూడవ డివిజన్లోని మహాత్మా గాంధీ హాల్లో ఏర్పాటు చేసిన సభలో కార్పొరేటర్ ముస్కమల్ల అరుణ సుధాకర్ పాల్గొని రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రేషన్ కార్డు మరియు ఇందిరమ్మ ఇళ్ల పథకాల ఫారంలను సంబంధిత అధికారుల సమక్షంలో ప్రజల నుండి సేకరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ప్రజాపాలన వార్డు సభ పేద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరు అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు కోరారు.
ఈరోజు మా ముప్పై మూడవ డివిజన్లో శాంతినగర్లో ప్రజాపాలన అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. దానికి మాకు అందరు మున్సిపాలిటీ సిబ్బంది సహకరించారు. డీఈ గారు కానీ, డిఏ గారు కానీ, మా కమిటీ మెంబర్లు కానీ అందరూ సహకరించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా ప్రజలందరికీ అందుబాటులో ఉండుకుంటా మీ అన్ని సహకరించినందుకు మాకు సహకరించిన వీళ్ళందరికీ కోడం శివగారికి కానీ, మన కట్టశాల శ్రీధరబాబు కానీ, సర్ప గారు కానీ, సత్య గారికి కానీ, ఇంకా మిగతా కమిటీ సభ్యులందరికీ మాకు ప్రజాపాలనకు పాల్గొన్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు గ్రామ సభలో భాగంగా ఈరోజు మా డివిజన్లోని వార్డు సభలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు మన ప్రజా ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకున్న వారందరికీ సెలెక్ట్ చేసిన ఈరోజు ఇచ్చే విధంగా మన జీడబ్ల్యూఎస్ నుంచి వెళ్ళి అధికారులు వచ్చి ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు రేషన్ కార్డులు నూట నలభై రెండు వస్తే అందులోకి వెళ్ళి నూట పదిహేను మందికి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరియు అలాగే ఇందిరమ్మ ఇల్లులో కూడా మూడు వందల మంది మూడు వందల డెబ్బై నాలుగు మందిని ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అందులో కూడా మళ్ళీ వెరిఫికేషన్ పెట్టి నిజంగానే ఏం లేని వాళ్ళు పూర్ పీపుల్ కు ఇచ్చే విధంగా ఈ మన రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇందుకు అనుకూలంగా పనిచేస్తుంది కాబట్టి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేసుకుంటూ మన లేని ప్రజలకు ఇంకెన్నో పథకాలు ప్రభుత్వం ద్వారా రావాలని కోరుకుంటూ ఈ సభ ఈ రోజు ఇప్పుడు స్టార్ట్ అయిన తొమ్మిది గంటలకు సాయంత్రం ఐదు గంటలకు నిర్విరామంగా కొనసాగుతుంది. ఇందులో అందరూ వచ్చి రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఈ రోజు అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు రాని వాళ్ళు కూడా వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. దానికి మాకు సంబంధించిన మున్సిపాలిటీ అధికారులు అందరూ వచ్చి వారందరూ ఈ రోజు ఇక్కడ మార్నింగ్ ఉదయం ఏడు గంటల నుంచి వెళ్ళి వారందరూ పనిచేసుకుంటున్నారు కాబట్టి దానికి సంబంధించిన మాకు మా మా వార్డు కమిటీ ఇందిరమ్మ ఇళ్ళ కమిటీ సంబంధించిన సభ్యులు దాంట్లో కత్తిరసాల శ్రీధర్, కోడం శివకృష్ణ, కుంట స్వరూప, అడవాల సత్య, మా దానికి చైర్మన్ గా కార్పొరేటర్ ముష్కమల్ల అరుణా సుధాకర్, గంగారపు రాజు, మిగతా మా డివిజన్ నాయకులందరూ, యూత్ నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, లీడర్స్ అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు సహకరించేందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై హింద్.